అందరికీ నమస్తే. నేను మీ three double R news state bureau chief Lakshmi Venkata Narsa Reddy. ఈ మధ్య కొన్ని అపోహలు అనేటివి సృష్టించగలుగుతున్నారు. అది ఎవరనేది ఎవరికి అర్థం కావడం లేదు. ఆ సృష్టించే అపోహలు అనేటివి ఏమిటంటే, ఎక్కడైతే ఒక్కొక్క పార్టీకి సంబంధించి ఎక్కువ ఓటర్లు ఉంటారో, అంటే తెలుగుదేశం పార్టీ ఓటర్లు ఎక్కువ ఉంది కాడ ఫ్యాన్ గుర్తుకు ఓటేసిన తెలుగుదేశానికే పడతాయని, అదే వైఎస్ఆర్సీపీ ఓటర్లు ఎక్కువ ఉన్న దగ్గర తెలుగుదేశానికి వేసిన ఫ్యాన్ గుర్తుకే ఓట్లు పడతాయని రకరకాల వదంతులు సృష్టిస్తున్నారు. అదంతా అబద్ధం. ఎలక్షన్ కమిషన్ అనేది ప్రజా శ్రేయస్సు కోసం రాజ్యాంగబద్ధంగా పనిచేయబడుతున్నటువంటి న్యాయబద్ధమైన సంస్థ. అది ఎప్పుడు తప్పుగా పనిచేయదు. ఈ అపోహలు అనేటివి ఎందుకు సృష్టించబడుతున్నాయో, ఓటరు మహాశయులను ఎలా తప్పుదారి పట్టిస్తున్నారో, ఎందుకు తప్పుదారి పట్టిస్తున్నారో కూడా అర్థం కావడం లేదు. మీరు ఫ్యాన్ గుర్తుకు వేటేస్తే ఫ్యాను గుర్తుకే పడుతుంది, సైకిల్ గుర్తుకు ఓటేస్తే సైకిల్ గుర్తుకే పడుతుంది, అలాగే కమలం గుర్తుకు ఓటేస్తే కమలం గుర్తుకే పడుతుంది, హస్తం గుర్తుకు ఓటేస్తే హస్తం గుర్తుకే పడుతుంది. మీరు ఎవరికైతే ఓటు వేస్తారో వారికి మాత్రమే ఆ ఓటు చెందుతుంది. ఎవరి మాటలు నమ్మవద్దు. ఎటువంటి వదంతులను కూడా మీరు చెవును వేసుకోవద్దు. ఏ వదంతులను నమ్మి మీరు ఓటు వేయకుండా నష్టపోయేది మనము, మన పిల్లల భవిష్యత్. దయచేసి అర్థం చేసుకుని ప్రతి ఒక్క ఓటరు మహాశయులు తప్పక ఓటును వినియోగించుకొని మన దేశ సమగ్రత, సార్వభౌమాధికారాన్ని కాపాడాలని, దేశ అభివృద్ధి కోసం పాటుపడాలని కోరుకుంటూ
జై హింద్, భారత్ మాతాకి జై, జై హో భారత్.